హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పైవ తేదీన ఉగాది పండుగ రాబోతుంది. ఇది శ్రీ విశ్వవాసునామ సంవత్సరం ప్రారంభమయ్యే రోజు. అయితే ఈరోజు స్త్రీలు ఈ రంగు చీర కట్టుకుంటే చాలు, కొత్త సంవత్సరంలో లెక్కలేనంత డబ్బు వస్తుంది. రాబోయే సంవత్సరంలో మీ ఆస్తి రెట్టింపు అవుతుంది. మీ భర్తకు డబ్బే డబ్బు, మీ జీవితం కూడా మారిపోతుంది. మన హిందువుల మతంలో ఉగాదికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఈరోజు ఉదయాన్నే లేచి స్నానం చేసుకుని శుచిగా ఉండే కొత్త దుస్తులు ధరించి పూజ చేసి ఉగాది పచ్చడి తింటాం. చైత్ర శుద్ధ పాడ్యమి రోజే ఉగాది పండుగను జరుపుకుంటారు. ఉగాది రోజు తప్పనిసరిగా కొత్త బట్టలు ధరించాలని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. ఉగాది రోజు కొత్త బట్టలు ధరిస్తే సంవత్సరమంతా కూడా బాగుంటుందని పురాణాలలో ఉంది. అందుకే అందరూ ఉగాది రోజు కొత్త బట్టలు ధరిస్తారు. ప్రత్యేకించి ఈ సంవత్సరం ఉగాది రోజు స్త్రీలు ఈ రంగు చీర ఉండే దుస్తులు ధరిస్తే చాలు, సంవత్సరమంతా కూడా బాగుంటుంది. సంపద అంతా లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. మీ జీవితం, మీ జాతకం మారిపోతుంది. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారు. అంతేకాదు, స్త్రీలు ఈ రంగు దుస్తులు ధరిస్తే ఇంటిల్లి పాది సంవత్సరమంతా కూడా రాజయోగం పడుతుంది. పట్టిందల్లా బంగారంలా అవుతుంది. భర్త యొక్క సంపాదన కూడా పెరుగుతుంది. దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. మీ కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ కూడా రాబోయే సంవత్సరంలో అన్నీ పోతాయి. మీకు సంతోషంగా జీవించగలుగుతారు. సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. మరి ఇంతకీ ఉగాది రోజు ఏ రంగు దుస్తులు ధరించాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి కామెంట్ బాక్స్లో జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఉగాది పండుగను తెలుగు ప్రజలు ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. ఉగాది పండుగ ప్రతి సంవత్సరం చైత్ర శుద్ధ పాడ్యమి నాడు జరుపుకుంటాం. కొత్త యుగానికి అది కాబట్టి ఉగాది అంటారు. ఉగాది అంటే యుగఫల్ అది అంటే ప్రపంచం యొక్క జన్మ ఆయుష్కు మొదటి రోజు, అనగా సృష్టి ప్రారంభం సూచించింది అని అర్థం కూడా ఉంది. ఉత్తరాయణం దక్షిణాయనం కలిపితే ఎన్ని సంవత్సరం ఎన్ని రోజులకు ఉగాది నుండి తెలుగువారి నూతన సంవత్సరం మొదలవుతుంది. ఇది తెలుగువారి మొదటి పండుగ. ఉగాదిన కొత్త పనులు మొదలు పెడతారు. ఈరోజు పొద్దున్నే లేచి తలస్నానం చేసి కొత్త బట్టలు వేసుకొని ఉగాది పచ్చడితో పనులు కొత్త పనులు ప్రారంభిస్తారు. ఉగాది పచ్చడి ఉగాది పండుగకు ప్రత్యేకమైనది. ఉగాది పచ్చడి సమ్మేళనం షడ్రుచుల అంటే తీపి, పులుపు, కారం, ఉప్పు, ఒగరు, చేదు అనే ఆరు రుచుల కలిపిన ఉగాది పచ్చడి తెలుగువారి ప్రత్యేక సంవత్సరం పొడవునా ఎదురయ్యే సుఖదుఖాలను, మంచి చెడులను సమానంగా స్వీకరించాలన్న సందేహాన్ని ఈ ఉగాది పచ్చడి తెలియజేస్తుంది. ఈ సంవత్సరం ఉగాది రోజున ఆడవారు ఒక రంగు ప్రత్యేకమైన రంగులో ఉండే చీరను ధరిస్తే ఈ సంవత్సరం అంతా కూడా కలిసి వస్తుంది. భర్త సంపాదన పెరుగుతుంది. భర్తకు డబ్బే డబ్బు, పట్టిందల్లా బంగారం అవుతుంది. కొత్త సంవత్సరంలో ఘన స్వాగతం తెరుచుకుంటుంది. ధనం రావడం ప్రారంభమవుతుంది. దీర్ఘ సుమంగళి యోగం కూడా కలుగుతుంది. ముఖ్యంగా ఈ ఉగాది రోజు ఎన్నో ఆరెంజ్, రెడ్ ఈ మూడు కలర్లో ఉండే దుస్తులలో ఏ ఒక్క రంగు కలర్ కట్టుకుంటే చాలు మంచిది. ఎప్పుడైనా సరే స్త్రీలు బార్డర్ రంగులో కట్టుకుంటే, అంచు ఉన్న చీరలు కట్టుకుంటే కనుక ఈ ఉగాది రోజు ఎల్లో, ఆరెంజ్, రెడ్ ఈ మూడు కలర్లో ఉండే చీర కట్టుకోండి. మళ్ళీ వీటిల్లో నలుపు ఉండే మిక్స్ అవ్వకూడదు. అంటే నలుపు రంగు కలిసి ఉండకూడదు. ఎందుకంటే నలుపును మనం అశుభానికి సూచకంగా భావిస్తాం. నలుపు రంగు దుస్తులు ధరిస్తే కొత్త సంవత్సరానికి స్వాగతం పలకరాదు. కనుక నలుపు కలవకుండా చూసుకోండి. కొత్త బట్టలు కొనుక్కోండి. ఉగాది రోజు మీరు ఖచ్చితంగా కొత్త బట్టలే ధరించాలి. కొత్త బట్టలను కొని ఒక్కసారి నీటిలో తడిపి ఆరబెట్టి అప్పుడు ఆ బట్టలను ధరించండి. అంతేకాని కొన్న కొత్త బట్టలను తడపకుండా ధరించవద్దు, దరిద్రం కనుక గుర్తు పెట్టుకొని అందరూ కూడా ఈ ఉగాది రోజు ఎల్లో, ఆరెంజ్, రెడ్ కలర్లో ఉండే చీరలను కట్టుకోండి. ఈ మాత్రం ఎరుపు మరియు ఆకుపచ్చ రంగులో ఉండేవి కట్టుకోకండి. వేరే రంగులో ఉండే గాజులను కూడా వేసుకోవద్దు. చీరకు మ్యాచింగ్ డ్రెస్సులు వేసుకోవాలి. వేసుకుంటే వారు కూడా ఈ రంగులో ఉండే దుస్తులు వేసుకోవాలి. సంవత్సరం అంతా కూడా కలిసి వస్తుంది. అంతేకాదు, ఈ కలర్లో ఉండే కేవలం స్త్రీలకే మాత్రమే కాదు, పురుషులు కూడా, పెద్దలు, పిల్లలు అందరికీ వర్తిస్తుంది. అంటే మగవారు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఉగాది రోజున ఈ రంగు దుస్తులు ధరించండి. సంవత్సరంలో ఐశ్వర్యం కలిసి వస్తుంది. కాబట్టి అందరూ కూడా ఈ ఉగాది రోజు ఈ రంగు దుస్తులు వేసుకోండి. అలా వేసుకోవడం వలన కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. కుబేరులుగా మారిపోతారు. మీకు ఉండే ఇబ్బందులు అన్నీ కూడా పోతాయి. కొత్త సంవత్సరంలో మీ ఇల్లు సిరి సంపదలతో తులతూగుతుంది. సంపాదన విపరీతంగా పెరుగుతుంది. డబ్బు నాలుగు వైపుల నుండి దూసుకు వస్తుంది. మీకు అన్ని శుభాలే జరుగుతాయి. ఉగాదితో మనకు కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. ఇంతటి పవిత్రమైన రోజు ఉపవాసం ఉంటే చాలా మంచిది. ఉపవాసం ఉండలేకపోయినా తప్పేమీ లేదు. కానీ పొరపాటున కూడా ఈరోజు మాంసాహారం తినవద్దు. అలాగే నిరసలిలో ఉన్న ఆడవారు ఉగాది రోజు పూజ చేయవద్దు. ఇట్లాంటి ఎట్లాంటి పూజల్లో పాల్గొనవద్దు. నెలసరిలో ఉన్నవారు ఉగాది పచ్చడి మాత్రం తినవచ్చు, దానిలో తప్పేమీ లేదు. ఉగాది రోజు సూర్యోదయానికి పూర్వమే నిద్రలేవాలి. సంవత్సరం ప్రారంభమయ్యే రోజు సూర్యోదయ సమయంలో పడుకోకూడదంటే సంవత్సరం అంతా కూడా దరిద్రమే అనుభవిస్తారు. మీ శరీరానికి బద్ధకం ఆవహిస్తుంది. ఏ పని చేసినా ఆపలేం ఎదురవుతూ ఉంటుంది. అదేవిధంగా ఈ ఉగాది రోజు భార్యాభర్తలు సంగమించకూడదు. అంతేకాదు, ఉగాది రోజు ఎవ్వరితో గొడవలు పడవద్దు. ముఖ్యంగా ఇంట్లో భార్యాభర్తలు వాదనలు ఆడుకోకూడదు, పిల్లలను తిట్టకూడదు. ఉగాది రోజు ఏ ఇతర జీవిని హింసించకూడదు. ముఖ్యంగా గొడవలు పెట్టుకోకూడదు. ఈ రోజు గొడవలు ఈరోజు గోవులను పూజించండి. ఈ రంగులో ఉండే ఆహారం తినిపిస్తే కుటుంబం అంతా కూడా మంచి జరుగుతుంది. ఇక పచ్చడి ఉగాది కుటుంబంలో సంతోషకరంగా ఉండాలి. వీలైనంత వరకు ఇష్టదైవ నామాన్ని స్మరించుకోవాలి. అలాగే ఉగాది రోజు ఆడవారు ఎవరైనా గుడికి వెళ్ళినప్పుడు జుట్టు విరబోసుకుని వెళ్ళవద్దు. ఈరోజు తల స్నానం చేసి హ్యాపీగా ఉండాలి. మహాపాపం మూట కట్టుకున్నట్లు అవుతుంది. ఉగాది రోజు తప్పక ఈ నియమాలు పాటించాలి. అంతేకాకుండా ఉగాది రోజు సూర్యోదయానికి ఉదయమే నిద్ర లేచి తల స్నానం చేసి ముందుగా తలని తుడుచుకొని కుంకుమ బొట్లు పెట్టుకొని ఇక గడపకి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. గంధంతో అలంకరించి పుష్పాన్ని సమర్పించాలి. ఆ తర్వాత వంట కార్యక్రమాన్ని మొదలు పెట్టాలి. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ ఉగాది రోజు ఈ నియమాలను తప్పనిసరిగా పాటించండి. ఉగాది రోజు తెలియక ఈ పొరపాట్లు చేస్తే సంవత్సరం అంతా కూడా దరిద్రం అనుభవించాల్సి వస్తుంది. కనుక జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా ఉగాది రోజు చక్కగా గుమ్మానికి శుభ్రమైన మంచినీటితో కడిగి చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు బియ్యపిండితో బొట్లు పెట్టి చక్కగా ఎరుపు ఎర్రటి పుష్పాలతో గుమ్మాన్ని అలంకరించండి. రెండు వైపులా ఎర్రటి పుష్పాలను ఉంచాలి. అదేవిధంగా గుమ్మానికి మామిడి తోరణాలు కట్టాలి. మామిడి తోరణాలతో పాటు గుమ్మానికి వేప కొమ్మలు కూడా గుమ్మానికి రెండు వైపులా ఉంచాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి పరిశుభ్రత అంటే ఎంతో ఇష్టం అన్న విషయం మన అందరికీ తెలిసిందే. మనం ఇంటిని చూడగానే మన చూపు సింహద్వారం పైనే పడుతుంది. అటువంటి సింహద్వారాన్ని మనం అందంగా ఆహ్లాదకరంగా అలంకరించినప్పుడు ఆ ఇంట్లోకి రావాలి అనిపిస్తుంది ఉంటుంది. మరి ఉగాది రోజు ఇంటి గుమ్మాన్ని ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా అలంకరించినట్లయితే లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. విన్నారు కదా, ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ నియమాలన్నింటినీ కూడా ఉగాది రోజు పాటించి సంవత్సరం అంతా కూడా పిల్లా పాపలతో మీ కుటుంబంతో సంతోషంగా జీవించండి.
చైత్రమాసంలో వస్తున్న ఉగాది చైత్రమాసంలో వస్తుంది. ఈ ఉగాది పక్షుల కిలకిలలు, ఆకుల చిగురులతో, కోయిల స్వరాల రాగాలతో ఆహ్లాదకరంగా అందంగా ఉంటుంది ఈ సమస్త ప్రకృతి. ఇది అంద ప్రత్యేకంగా చూస్తే పరోక్షంగా కవి కలంలో ఉన్న పాట కనిపిస్తుంది. ఋతువు ఆకులు రాలే తరువాత వసంతం వస్తుంది. ఈ సమయంలో ప్రకృతి ఎంతో శోభమయంగా ఉంటుంది. ఈ రోజు నుండే తెలుగు సంవత్సరం ప్రారంభమవుతుంది. కాబట్టి తెలుగువారు ఈ పంచాంగాలను బాగా జరుపుకుంటూ ఉంటారు. అంతేకాకుండా ఈ వసంత ఋతువు కూడా ఈ రోజు నుంచే ప్రారంభమవుతుంది. అందుకే నూతన జీవితానికి నాంది ఉగాది పండుగ జరుపుకుంటూ ఉంటారు. శాలివాసుడు శాలివాసుడు పట్టాభిషిక్తుడైన ఈరోజు ప్రాతిథ్యంలోనికి వచ్చింది. మరో గాథ ఉంది. ఉగాది ఉగాది అనే రెండు పదాలు వాడుకనే ఉన్నాయి. నక్షత్రం గమనం, నక్షత్ర గమనానికి అది ఉగాది అంటే సృష్టి ప్రారంభమై దినమే ఉగాది. యుగం అనగా ద్వయం లేదా జంట అని అర్థం. దక్షిణాయన దిశ్ యుగంగా ఈ యుగానికి హారతిగా ఉగాదిగా మారింది. ఉగాది శుద్ధానికి ప్రతిరూపం ఉగాదిగా రూపొందింది. ఉగాది భావాన్ని తెలిపేది ఉగాది పచ్చడి. షడ్రుచుల సమ్మేళనంగా చేసే పచ్చడి జీవితంలో జరిగే వివిధ అనుభవాలను ప్రతీక. జీవితం అన్ని అనుభవాలను కలిగైనదే అర్థవంతం అని చెప్పే భావం ఇమిడి ఉంది. పచ్చడిలో ఉండే ఒక్కొక్క పదార్థం ఒక్కొక్క భావాన్ని అనుభవించడానికి తీపి బెల్లానికి ఆనందానికి సంకేతం, ఉప్పు జీవితంలో ఉత్సాహము రుచికి సంకేతం, వేప పువ్వు చేదు బాధ కలిగించే అనుభవాలకు, చింతపండు పులుసు నేర్పు వ్యవహరించవలసిన పద్ధతుల వగరు కొత్త సవాళ్ళు కారణం కారం సవాళ్ళు ఓర్పువట్టే చేసే పద్ధతులకు సంకేతంగా ముందు చదవాలి. తినడం వల్ల ఉగాది పచ్చడి తినడం వల్ల దేహం భయ సంతోషకర సర్ తొలగిపోతాయి. నూరేళ్ల సుఖ జీవిస్తారని ఉగాది పండుగ తరతరాల నుండి జరుపుకుంటున్నాం అని అర్థం. కాబట్టి అందరూ కూడా ఉగాది రోజు ఈ నియమాలను పాటిస్తూ ఆనందంగా సంతోషంగా జీవించండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.